సంధ్య థియేటర్లో జరిగిన ఘటన నేపథ్యంలో అల్లు అర్జున్ అరెస్ట్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే కొద్దిసేపటి క్రితమే అల్లు అర్జున్కి బెయిల్ తెప్పించడానికి సీఎం రేవంత్ రెడ్డిని కలిశాడట మెగాస్టార్ chiranjivi. ఇప్పుడు ఈ విషయాలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నాయి. Icon star Allu Arjun arrest కలకలం రేపుతుంది. సంధ్య థియేటర్లో జరిగిన ఘటన నేపథ్యంలో అల్లు అర్జున్పై పోలీసులు కేసు నమోదు చేశారు. కాగా ఈ రోజు అల్లు అర్జున్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అల్లు అర్జున్ అరెస్టుపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. అల్లు అర్జున్ విషయంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందని రేవంత్ రెడ్డి అన్నారు. అలాగే అల్లు అర్జున్ అరెస్టులో నా జోక్యం ఏమీ ఉండదు, చట్టం ముందు అందరూ సమానులే, చట్టపరమైన ప్రక్రియ జరుగుతుందని రేవంత్ రెడ్డి తెలిపారు. తొక్కిసలాటలో ఒకరు చనిపోయిన నేపథ్యంలో పోలీసులు చర్యలు తీసుకుంటున్నారని, అలాగే మోహన్ బాబు విషయంలో కోర్టు ఉత్తర్వులున్నాయని రేవంత్ రెడ్డి తెలిపారు. అల్లు అర్జున్ అరెస్టు కావడంతో అల్లు అర్జున్ నివాసానికి చిరంజీవి దంపతులు నాగబాబు చేరుకున్నారు. అర్జున్ అరెస్టుతో షూటింగ్ రద్దు చేసుకుని హుటాహుటిన అర్జున్ నివాసానికి చిరంజీవి వెళ్లారు. అలాగే అల్లు అర్జున్ అరెస్టు పరిణామాలపై ఆరా తీస్తున్నారు. ఈ ఉదయం అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. జూబ్లీహిల్స్లోని ఆయన నివాసం నుంచి ముందుగా ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. అనంతరం బన్నీని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. బన్నీ వెంటే అల్లు అరవింద్, అల్లు శిరీష్ సైతం పోలీస్ స్టేషన్కు వెళ్లారు. అయితే కొద్దిసేపటి క్రితమే అల్లు అర్జున్కి బెయిల్ తెప్పించడానికి సీఎం రేవంత్ రెడ్డిని కలిశాడట మెగాస్టార్ chiranjivi. ఇప్పుడు ఈ విషయాలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నాయి.